రాష్ట్ర ప్రజలంతా చూస్తున్నారుగా రాంబాబు గారిని. రాంబాబు గారు ఏమన్నారో రాష్ట్రం అంతా చూసేశారు ఇప్పటికి. మరి ఎంత రోతగా మాట్లాడారో రాంబాబు గారు తెలుసుగా, చూశారుగా. అలా అనొచ్చా? మరి రాంబాబు గారికి ఎంత సంస్కారం లేకుండా ఉన్నాడు అనేది ఈరోజు తెలిసింది. నిన్నటిదా మినిస్టర్ కూడా చేశాడు. మరి ఈరోజు ఆయన నిన్నటిదాకా ఒక లెక్క, ఈ రోజు నుంచి ఇంకో లెక్క. ఆయన చరిత్ర అయిపోయింది అంటున్నారు జనం. ఎందుకంటే ఇలాంటి బూతులు మాట్లాడటం అనేది అది వైసీపీలో కామన్ అయిపోయిందండి అంటున్నారు జనం. ఆ బూతులు మాట్లాడే నాశనం అయిపోయారు వాళ్ళు. అయినా మళ్ళీ మార్చుకోలేదు పద్ధతి. ఈ రోజు నుంచి రాంబాబు గారికి ఒక గౌరవం ఉండేది, ఇంత దరిద్రంగా మాట్లాడతారని ఇవాళ్లే చూసాము. మరి రాంబాబు గారికి మరి ఇవాళ రాత్రి నిద్ర పట్టదు. పట్టినా ఆయన ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, నేను ఎంత తప్పు చేశానా, chandrababu గారిని అలా అంటం ఎంత తప్పు, నన్ను క్షమించండి సార్ అని ఆయన చెబితే దానికి మంచి పద్ధతి. బూతులు తిట్టడం ఎంతసేపు సార్, ఎవరైనా తిడతారు. మా వాళ్ళు తిట్టరు, మా ఇంద్ర తిట్టదా, మా షాయదా తిట్టదా? ఎంతసేపు దడదడలాడిస్తారు బూతులు తిట్టమంటే. అది కరెక్ట్ కాదు సార్. మా నరేంద్ర గారిని అరెస్ట్ చేశారు, chandrababu గారిని అరెస్ట్ చేశారు, అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు. వీళ్ళలో ఎవరైనా తెలుగుదేశం కార్యకర్తలు ఏరా నా కొడక, ఏరా నీ అమ్మ, అది అలాంటి బూతులు ఏమైనా మాట్లాడా, అమ్మ గిమ్మ అని మాట్లాడారా అండి? మీరు చేశారు, తప్పు చేశారని చెప్పి జనాలు శిక్షించారు. గవర్నమెంట్ ఎందుకు పోయింది? ఇందుకే కదా. ఎంతసేపు పట్టింది శిక్ష తిట్టడం? అది కరెక్ట్ కాదు. మీరు ఈరోజు చేసిన తప్పు మీ లైఫ్ అంతా, మీరు ఎంత కష్టపడ్డారో, ఎంత కష్టపడ్డారో, మినిస్టర్ అయ్యారు, అంతా చేశారు. ఈ రోజు నుంచి నేను అనుకుంటున్నా, జనాలు అన్నారు ఇప్పుడు, ఈ రోజు నుంచి రాంబాబు గారికి ఒక మచ్చ పడిపోయింది జీవితంలో. అది అది మాత్రం పోదిక ఆయన లైఫ్లో. ఆయన గెలవటం అనేది చాలా కష్టమిక. ఎందుకంటే వైసీపీ వాళ్ళే బాధపడుతున్నారు. నేను ఇద్దరు ముగ్గురు వైసీపీ వాళ్ళని అడిగా, ఏంద్రా మీ రాంబాబు గారు ఏంద్రా అమ్మ అక్కలు మాట్లాడుతున్నాడు, ఎంత రోతరా chandrababu గారు ఏంది, ఆయన వయసు ఏంది, అలా అనొచ్చా అంటే అది తప్పేనన్నా, దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మేమేదో వైసీపీ అని చెప్పి ఆయన వెనుకోసి రావటం కరెక్ట్ కాదు అంటే సంస్కారం ఉన్నవాళ్ళు మాట్లాడారు. ఇక ఆయన మీద ప్రేమ ఉన్నవాళ్ళు ఏమన్నా అంటారనుకోండి, అది వేరే విషయం. తప్పుని తప్పనేనండి, ఎవరైనా సరే, ఎవరు మాట్లాడినా తప్పే. లోకేష్ గారు ఉన్నారు, అంతకుముందు లోకేష్ గారి మీద ఎంతో కామెంట్లు చేశారు. ఇవాళ లోకేష్ గారు ఎంత మర్యాదగా ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి.
ఎంతసేపు పట్టింది లోకేష్ గారు కూడా అనొచ్చు, ఆయన వయసులో ఉన్నాడు, కుర్రాడు, ఎంత సంస్కారంగా ఉంటున్నారు లోకేష్ గారు. మీరు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి, వీళ్ళ బూతులు, వీళ్ళ వ్యవహారం, మరి మీరు ఎలాంటి శిక్ష ఇస్తారో రాంబాబు గారికి ప్రజలే వేయాలా, వేస్తారని జనాలు అనుకుంటున్నారు. దీని ప్రభావం ఎంతవరకు ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి నేను రాంబాబు గారు తప్పు చేశాడని అనుకుంటున్నాను, జనాలు అనుకుంటున్నారు. మీరు దయచేసి రాంబాబు గారి మీద ఎవరన్నా తొందరపడి ఏమైనా తిట్టడం కానీ అటాక్ చేయడం కానీ చేయవద్దు దయచేసి. అందరికీ నమస్కారం.